నీటిని ద్రాక్షారసముగా, నీళ్ళని రక్తముగా మార్చారు, నీళ్ళపై నడిచి వచ్చారయ్యా.
అవును నాయన, స్తోత్రం.
ఇదిగో ఈ నూనె మీ కలువరి సిలువలో మా కొరకు కార్చిన రక్తముగా మార్చు గొప్ప శక్తి బలం ఇందులో ఉంచండి.
ఎస్,
ఈ పరిశుద్ధ మందిరం చుట్టూరు పైన ఈ సిలువ రక్తాన్ని ప్రోక్షిస్తున్నా. ప్రతి విధమైన చీకటి బలవంతులన్నీ కూడా యేసు నామములో
ప్రోక్షిస్తున్నాం నాయన. మ్యాన్ బంధిస్తున్నాం.
దూరపరచండి. మీ హస్తం చాపండి. ఇక్కడ చిన్నల మొదలుకొని పెద్దల వరకు కూడా పనులు చేస్తున్నారు. బిడ్డలందరినీ దీవించండి. మీ సిలువ రక్తాన్ని ప్రోక్షించండి. మీ నామములో ప్రార్థించి ఈ స్రాప్ విషయంలో, మందిర విషయంలో నాయన మీ చేతులుగా ఈ పనులన్నీ అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి.
ఎస్, అవునయ్యా, అవును స్వామి. ఆమేన్.
యేసు రక్తమే, సిలువ రక్తమే జయము.
జయం జయం.
ఆయన మందిరానికి కావాల్సిన అవసరములన్నీ కూడా సాయం చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఈరోజు శివరాంపేట చర్చికి స్లాబ్ పోస్తున్నాము దేవుని మహాకృపను బట్టి.
అయ్యా.
దేవుని స్తోత్రం.
అది అన్న తీసుకున్నా ఆ కొండలో కూడా అది అట్ట చుట్టూ జల్లు.
కృప జల్లు మొత్తం జల్లేసి అయినా ఓకే, జాగ్రత్త, చెప్పులు వేసుకో.
అయిపోయింది సరిపోయింది ఇంకా.
ప్రస్తుతం మనము శివరాంపేట మందిరం స్లాబ్ పైన ఉన్నాము, మీరు చూడవచ్చు. కృప యేసు రక్తం జల్లుతున్నాడు. దేవునికి స్తోత్రం. మీ అందరి ప్రార్థన ద్వారా ఈరోజు మందిరం స్లాపు పోస్తూ ఉన్నాము. అక్కోలంతా అక్కడ కూర్చో ఉన్నారు. వ్యాన్ వేసుకుని వచ్చాము. స్లాబ్ పోయడానికి అన్నీ రెడీగా ఉన్నాయి, సిద్ధంగా. మనోళ్ళు రెడీగా ఉన్నారు, అందరూ చూడొచ్చు. ఇటు సైడ్ సిమెంటు అన్నీ ప్రేయర్ చేసాం కాబట్టి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇక పలహారం స్వీట్ నాకొద్దమ్మా, నేను తీసుకోకూడదుగా. <laughs> రవి మర్చిపోయి నాకేస్తున్నాడు. <laughs> హల్లెలూయా, దేవుని స్తోత్రం. మంచిది. మీరు లైవ్లో చూసే వాళ్ళంతా ప్రార్థన చేయండి మందిరం కోసం. ఈరోజు స్లాబ్ పోపిస్తున్నాము. తర్వాత చిన్నగా మిగతా పనులను కూడా దేవుడి సహాయం చేయాలని అందరూ ప్రార్థన చేయండి. మన వాళ్ళు స్వీట్స్ కూడా తింటున్నారు చూడండి ఒకసారి. స్లాబ్ పోసిన సందర్భంగా స్వీట్స్ తింటున్నారు అందరూ. కానీ మా మామగారు నేను మాత్రం ఏం తినడానికి లేదు, మా పరిస్థితి బాగాలేదు, ఏం చేద్దాం. <laughs>
నిలుచుందా?
Okay, God bless you. చూడండి ఒకసారి, ఇప్పుడే స్టార్ట్ అయింది. Hello friends, praise the Lord. అందరికీ వందనాలు. చూస్తున్నారు కదా, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
రాజు కరెక్ట్గా ఉందా చూడు.
కొద్దిగా అటంచు.
ఓకే
కొద్దిగా ఉంచు అది.
చూడండి ఒకసారి, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అందరూ. ఓకే, ఇగో మా అక్క ఎక్కడ ఉంది? దేవుని స్తోత్రం. అక్క చిన్నగా దిగాలి మన కిందకి. ఇంకా స్టార్ట్ అయిపోయింది, మిల్లర్ స్టార్ట్ అయిపోయింది.